హిందువులకు అత్యంత పవిత్రమైన tirumala పుణ్యక్షేత్రం గురించి ఎంత చెప్పినా తక్కువే. కలియుగ వైకుంఠంగా పిలుచుకునే ఈ ఆలయం వెనుక ఉన్న అంతుచిక్కని రహస్యాలు ఎన్ని ఉన్నాయో ఆ రహస్యాల వెనుక దాగి ఉన్న భక్తి కూడా అంతకు మించి ఉంది. అయితే ఇప్పటికీ తిరుమలలో ఆ శ్రీవారి విగ్రహం నుండి రక్తం కారుతుందని, శ్రీవారి పాదాల దగ్గర నుండి నది ప్రవహిస్తుందని అంటున్నారు. మరి ఇందులో ఎంత నిజముంది? నిజంగా స్వామివారి కోసం రహస్య గ్రామం ఉందా? స్వామివారి విగ్రహ వెనుక భాగంలో జుట్టు ఉన్నది నిజమేనా? అసలు స్వామివారి విగ్రహం ఎందుకు మెత్తగా ఉంటుంది? నిజంగా మూగవాడికి ఆ వెంకటేశ్వరుడు మాటలు రప్పించాడా? ఇంతకు గర్భగుడిపై విమానాలు ఎందుకెగరవు అనే మరెన్నో నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఆ శ్రీవారి ఆశీస్సులు మీపై ఉండాలని కామెంట్స్లో ఓం నమో వెంకటేశాయ అని టైప్ చేయండి. ముందుగా శ్రీవారి విగ్రహం నుండి రక్తం ఎందుకు కారుతుందనేది చూసుకుంటే, పూర్వం ఓసారి శ్రీవారి గొప్ప భక్తుడైన అనంతల్వారు ఉండేవారు. ఆయనకు శ్రీవారికి సేవ చేయాలంటే ఎంతో ఇష్టం. అతడు ఉండే ఇల్లు కూడా శ్రీవారి కొండ వెనక భాగంలో ఉండేది. అయితే ఆయన శ్రీవారి కోసం పూల తోటను పెంచాలని, అందుకు నీటి కోసం ఒక చెరువుని తవ్వాలని అనుకుంటాడు. అలా అతను మట్టిని తవ్వుతూ ఉండగా నిండు గర్భవతి అయిన అతని భార్య మట్టిని గంపలో ఎత్తుకొని దూరంగా పడేస్తూ ఉండేది. దీంతో ఇదంతా చూస్తున్న వెంకటేశ్వర స్వామి వారికి సహాయం చేయాలని అక్కడకు ఒక పన్నెండేళ్ల బాలుడిగా వచ్చి నేను సహాయం చేస్తాను అని అంటాడు. దీంతో అనంతల్వారు ఒప్పుకోకపోగా భార్య మాత్రం ఆయనకు తెలియకుండా ఆ బాలుడితో సహాయం చేయించుకుంటుంది. అలా ఆమె మట్టి తట్టని తీసుకువెళ్ళి ఆ బాలుడి ఇవ్వగా అతడు దూరంగా వెళ్ళి పోస్తుండేవాడు. అలా ఆ మట్టి తట్టను ఇంత తొందరగా ఎలా తీసుకొస్తున్నావని అనంతల్వార్ భార్యను అడగడంతో ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్పగా, దీంతో కోపంగా అనంతల్వార్ చేతిలో ఉన్న గనుపంతో ఆ బాలుడి మీదకు విసరడంతో బాలుడి గడ్డానికి తగులుతుంది. ఇక బాలుడు వెంటనే ఆనంద నిలయంలోకి వెళ్ళి మాయమవ్వగా, అదే సమయంలో ఆలయంలో ఉన్న అర్చకులు స్వామివారి విగ్రహంకు గడ్డం దగ్గర రక్తం వస్తుందని చూసి వెంటనే అనంతల్వార్ దగ్గరకు వచ్చి చెప్పడంతో అతడు వెళ్ళి స్వామివారి గడ్డంకు రక్తం రావడాన్ని చూసి చాలా బాధపడతాడు. స్వామివారు తమకు సహాయం చేయడానికి బాలుడి రూపంలో వచ్చాడని, అది తెలుసుకోక గాయం చేశానని పాదాలపై పడి ఏడుస్తాడు. ఆ తర్వాత గాయం వల్ల నొప్పి ఉంటుందని స్వామివారి నుదుట మీద పచ్చకర్పూరం అద్దుతాడు. అలా రోజు చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చకర్పూరం పెట్టేవాడు. ఇక అప్పటి నుండి శ్రీవారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం రాయడం ఆచారంగా మారిపోయింది. ఇక ఇప్పటికీ శ్రీవారిని గాయపరిచిన గుణపం మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉంటుంది. అయితే ఇప్పటికీ స్వామివారి విగ్రహం నుండి రక్తం వస్తున్నట్లు చూశాం అని కొందరు భక్తులు అంటూ ఉంటారు. అయితే దీని వెనుక ఇతర కారణాలు ఉన్నాయని మరికొందరు అంటున్నారు. అదేంటంటే విగ్రహం రంగు మారడం వల్ల అలా రక్తం వస్తున్నట్లు కనిపిస్తుందని, విగ్రహంకు ఉండే రంగుల వల్ల కూడా అలా కనిపిస్తుందని అంటున్నారు. అలాగే విగ్రహం మీద పచ్చని పదార్థం పేరుకుంటే అది రక్తంలా కనిపించవచ్చని అంటున్నారు. కానీ ఇప్పటికీ కొందరు భక్తులు మాత్రం నిజంగానే రక్తం కారుతుందని, అది దేవుడి పుణ్యంగా తమకు కనిపిస్తుందని అనడంతో ఇప్పటికిది నిజమేనా కాదా అన్నట్లుగా ఉంది. ఇక ఇదిలా ఉంటే తిరుమల తిరుపతికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఒక రహస్య గ్రామం ఉంటుందని, బయట వాళ్ళు ఆ గ్రామంలోకి వెళ్ళడానికి లేదని, ఆ గ్రామస్తులు పద్ధతిగా ఉంటూ అక్కడ ఉండే చోట నుండే స్వామివారికి వాడే పూలను తీసుకువస్తారని, గర్భగుడిలో ఉండే ప్రతీది అంటే పాలు, పువ్వులు, వెన్న, నెయ్యి ఇలా స్వామివారికి కావలసినవన్నీ తీసుకువస్తారని ఒక ప్రచారం ఉంది. కానీ ఆ గ్రామం పేరు, అది ఎక్కడ ఉందో ఎవ్వరికీ తెలియదు. ఇదే తిరుమల గురించి ఎక్కువగా చెప్పుకునే కథ. ఇది వినడానికి కష్టంగా ఉండొచ్చు. అయినా ఒక గ్రామం గురించి ఇన్ని సంవత్సరాలు ఎలా తెలియకుండా ఉంటుంది? ఒకవేళ ఉన్నా ఆ గ్రామం గురించి టీటీడీ రికార్డులలో ఖచ్చితంగా ఉంటుంది. కానీ అలాంటి గ్రామం గురించి ఏ రికార్డులో కూడా లేదు. నిజానికి స్వామివారి పూజకు వాడే పువ్వులన్నీ కూడా స్వామివారి చుట్టుపక్కల ఉండే గార్డెన్స్ నుండే, ఇంకా భక్తులు సమర్పించుకునే పువ్వుల నుండే వాడతారు. ఇక ఈ విషయాన్ని శ్రీవారి గర్భగుడిలో పూజారైన రమణ దీక్షితులు గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఇక మరో విషయం ఏమిటంటే స్వామివారి వెనుక భాగంలో జుట్టు ఉంటుందని, అలాగే శ్రీవారి విగ్రహం మెత్తగా ఉంటుందని చాలా వార్తలు వచ్చాయి. కానీ అవి కూడా నిజాలు కావని రమణ దీక్షితులు గారు స్పష్టంగా తెలిపారు. ఇక విరజా నది స్వామివారి పాదాల కింద అంతర్గతంగా ప్రవహిస్తున్న నది అని తెలుస్తుంది. భారతదేశంలో ప్రవహించే నదులలో సరస్వతి నది అంతర్వాహిని అని మనకి తెలుసు. అలాంటి అంతర్వాహిని నది మన తిరుమలలో కూడా ఉంది. అది డెహ్రాడూన్కి చెందిన ప్రభుత్వ శాటిలైట్ సంస్థ నిర్ధారించింది. ఈ సంస్థ తీసిన శాటిలైట్ ఫోటోలో ఈ నది యొక్క ఆనవాలు స్పష్టంగా కనిపించాయి. తిరుమలలోని సమస్త జలధారులకు ఈ విరజా నదియే మూల కారణం. అంతేకాదు, ఇప్పటికీ ఈ నది తిరుమల గిరులలో ప్రవహిస్తూ ఆ శ్రీవారి పాదాలకు ప్రదక్షిణ చేసుకుని పక్కనే ఉన్న పుష్కరిణిలో కలుస్తుంది. నిజానికి ప్రస్తుతం శ్రీవారి ఆలయం ఉన్న ప్రదేశంలో పూర్వం విరజా నది ప్రవహిస్తుండేది. ఈ నదిపైనే శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మపీఠంపై వెలిసారని ఆలయ చరిత్ర చెబుతుంది. అత్యంత పవిత్రమైన ఎత్తైన తిరుమల గిరిలో ఇప్పటికీ పుష్కలంగా నీటితో నిండి ఉన్న కొన్ని బావులను చూస్తే ఆ విరజా నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని నమ్మక తప్పదు. విరజా నది తిరుమలలో అంతర్వాహినిలా ప్రవహిస్తుందని తెలియజేసే కొన్ని ఆనవాలు శ్రీవారి ఆలయంలో ఉన్నాయి. సంపంగి ప్రాకారంలో గల ఉగ్రాణం దగ్గర ఉన్న చిన్న తొట్టెలో ఈ విరజా నదిని మనం చూడవచ్చు. అంతేకాదు, పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరం వరకు వర్షాకాలంలో స్వామివారి గర్భగుడి నుండి నీళ్లు అధికంగా బయటకు వచ్చేవి. ఆ సమయంలో అర్చకులు వెదురు చేటలతో ఆ నీటిని బయటకు తోడేవారు. కానీ ఆ సంవత్సరంలోనే ఆ నీటిని బయటకు రానివ్వకుండా ఒక ప్రత్యేకమైన రాళ్లతో మూసివేశారు. దాంతో ఆ నది నైరుతి వైపున ఉన్న ఉగ్రాణం వద్దకు ఒక్కసారిగా వెల్లువెత్తింది. ఆ విధంగా శ్రీవారి ఆలయానికి వాయువ్యం వైపు ఉన్న చక్రతీర్థం నుండి అంతర్వాహినిగా వస్తూ శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారి పాదాలకు ప్రదక్షిణ చేసుకొని ఆలయానికి ఈశాన్య ఉన్న పుష్కరిణిలో కలుస్తుంది. ఇక చిత్తూరు జిల్లాలో గల కేంద్ర ప్రభుత్వం రాడర్ సంస్థ కూడా తిరుమలలో అంతర్గతంగా అంతర్వాహిని నది ప్రవహిస్తుందని నిర్ధారించింది. ఈ సర్వేలను పరిశీలించిన అధికారులు మన పురాణాలలో తెలిపినట్లు ఒక పెద్ద అంతర్వాహిని నది వాయువ్యం వైపు ఉన్న నారాయణగిరి పర్వతాల నుంచి శ్రీవారి ఆలయానికి వచ్చినట్లు నిర్ధారించుకున్నారు. ఈ ప్రవాహాన్ని పురాణాలలో తెలిపిన విరజానది కావచ్చని కూడా భావిస్తున్నారు శాస్త్రవేత్తలు. ఈ విధంగా తిరుమలలో అంతర్వాహినిగా ప్రవహిస్తూ పుష్కరిణిలో చేరి భక్తులను పునీతులను చేస్తున్నది దేవగంగా స్వరూపమైన విరజానది. గర్భగుడిలో నీళ్లు తోడే ఆ సన్నివేశాన్ని నేరుగా చూశానని రమణ దీక్షితులు గారు ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఇప్పటికీ ఆ నీటి ప్రవాహాల శబ్దాలు స్వామివారి పాదాల చెంత వినబడతాయని చెప్పుకుంటారు. ఇదిలా ఉంటే రెండు వేల పద్నాలుగు ఆగస్టు తొమ్మిదిన ఒక అద్భుతం జరిగిందని తెలిసింది. అదేంటంటే ఒక తల్లి పుట్టుకతో మూగవాడైన తన కొడుకు దీపక్తో తిరుమలకు వచ్చింది. వాళ్ళది ఎన్ఆర్ఐ ఫ్యామిలీ. ఇక దీపక్కు ఇంకా ఎన్నో సమస్యలున్నాయి. అయితే ఆ తల్లికి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తి. అయితే దీపక్ చిన్నప్పుడు ఢిల్లీలో ఉండేవారు. దాంతో వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు తిరుపతి వస్తూ ఉండేది. స్వామి ఎలాగైనా మాకు ఈ సమస్యను తగ్గించు, మా వాడికి మాటలు వచ్చేలా చేయి స్వామి అని కన్నీటితో వేడుకునేది. దీపక్కు నాలుగు సంవత్సరాల వయసున్నప్పుడు కూడా ఒకసారి తిరుమలకు తీసుకొచ్చారు. ఆ తర్వాత వాళ్ళు లండన్కి వెళ్ళిపోయారు. అప్పుడు వెళ్లే ముందు కూడా ఆ తల్లి మొక్కుకుంది, స్వామి ఎలాగైనా సరే మా వాడికి మాటలు రప్పించు, మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుని నీ మొక్కు తీర్చుకుంటానని. స్వామివారి దయ వల్ల ఎన్ని ఆరోగ్య సమస్యలున్నా కానీ అతను తట్టుకొని నిలబడగలిగాడు. కానీ మాటలు మాత్రం రాలేదు. లండన్లో ఎంతోమంది స్పీచ్ థెరపిస్టులకు చూపించారు. వాళ్ళందరూ కూడా టెస్ట్ చేయడం, మాట రాదు అని చెప్పడం జరిగింది. కొంతమంది చాలా ప్రయత్నించారు, కానీ వాళ్ళ వల్ల కూడా ఏ ప్రయోజనం లేదు. అతనికి ఆరోగ్యం అంత బాగుంది, కానీ ఆ తల్లికి ఒక బాధ మిగిలిపోయింది, మా బిడ్డకి మాట వస్తే బాగుంటుందని. అయితే తొమ్మిది ఆగస్టు రెండు వేల పద్నాలుగున మళ్ళీ తిరుమలకు వచ్చారు వాళ్ళందరూ. అప్పటికి దీపక్కి పద్దెనిమిదేళ్ళు. అందరు క్యూ లైన్లో వెళ్తున్నారు. గోవిందా గోవిందా అంటూ గోవిందనామ స్మరణతో అరుస్తున్నారు. ఆనందంతో స్వామివారిని చూసిన ఆ తల్లికి మాత్రం బాధ. దాంతో గోవింద ఎప్పుడు వింటావు స్వామి నా బాధ అని వేడుకుంది. ఆ కొడుక్కి ఎప్పుడు మాటలు రప్పిస్తావని బాధతో నమస్కరించుకుంది. ఎన్నో సంవత్సరాలుగా పిలుస్తుంది ఆ తల్లి. ఆనాడు ఆ తల్లి పిలిచిన పిలుపు స్వామి హృదయాన్ని తాకింది. హృదయాన్ని కూడా కాదు, లక్ష్మీదేవిని తాకుతుంది. ఈ అమ్మ పిలిచిన పిలుపు ఆ అమ్మకు వినిపించుంటుంది. దర్శనమంతా అయిపోయాక తీర్థం తీసుకున్న సమయంలో ఒక అద్భుతం జరిగింది. దీపక్ తీర్థం తీసుకున్నాడు. అప్పుడు తీర్థం గొంతులోకి వెళ్ళగానే విచిత్రంగా అప్పటిదాకా మాటలు రాని దీపక్ గోవిందా అన్నాడు. తన తల్లి ఆశ్చర్యపోయింది. వెంటనే మాట్లాడింది మా కొడుకేనా అని అనుమానం వచ్చి, ఏంట్రా నానా ఏమన్నావు మళ్ళీ అను అన్నది. అప్పుడు దీపక్ అమ్మా గోవిందా అన్నాడు. ఆ తల్లి ఆశ్చర్యపోయింది. పెద్ద పెద్ద కేకలు వేసి ఏడ్చేసింది. ఆనందంతో అక్కడే దొర్లేసింది. చూస్తున్న చుట్టుపక్కల వాళ్ళందరికీ ఏం అర్థం కాక అసలు ఏమైందని అడిగారు. మా కొడుకి పద్దెనిమిదేళ్ల నుండి మాటలు రావు, ఎన్ని హాస్పిటల్స్కి తిప్పినా కూడా మాటలు రాలేదు. కానీ స్వామివారి దగ్గరికి వచ్చేసరికి మాటలు వచ్చిందని చెప్పగానే గుడి ప్రాంగణంలో ఉన్న భక్తులందరూ గోవిందా గోవిందా అని అరవడం మొదలుపెట్టారు. ఈ న్యూస్ అప్పట్లో ఆంధ్రజ్యోతిలో, ఇండియన్ ఎక్స్ప్రెస్లో, ఇలా చాలా న్యూస్ పేపర్స్లో కూడా, ఛానల్స్లో కూడా వచ్చింది. ఈ అద్భుతం ఇప్పటికీ తిరుమల రికార్డ్స్లో ఉంటుంది. ఇక తిరుమలలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అది ఏం జరిగినా కూడా తిరుమల కొండపై ఎట్టి పరిస్థితుల్లో కూడా విమానాలు ఎగరకూడదు, ఎగరడానికి పర్మిషన్ కూడా లేదు. అందుకే తిరుమల శ్రీవారి ఆలయంపై నో ఫ్లయింగ్ జోన్ అనే నిబంధన ఉంది. కానీ ఆ నిబంధనల్ని అతిక్రమించి ఒక ఫ్లైట్ రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున విచ్చలవిడిగా తిరిగింది. దాన్ని సర్వే ఆఫ్ ఇండియా ఫ్లైట్గా గుర్తించారు. రాయలసీమలో ఒక సర్వే జరుగుతుంది, దానికి సంబంధించిన విమానం తిరుగుతూ ఉండొచ్చని కొంతమంది చెబుతున్నారు. భౌగోళిక పరిస్థితుల సర్వే కోసమే అని ఎస్ఓఈ నుండి క్లారిటీ వచ్చినా కూడా తిరుమల ఆలయంపై విమానం ఎగరడం నిషేధం. అక్కడ విమానం ఎగురుతున్నట్లు గుర్తించిన విజిలెన్స్ చెన్నై ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఫిర్యాదు చేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి.